బాగా చెప్పారండి.
అవును కదా. అయ్యో కుమారి, కోడి బియ్యం తింటుంది తోలమ్మా.
అయ్యో అత్తయ్యా,
ఏమిటా తొందర? కన్ను మిన్ను కారు కూడా చేస్తున్నావు పనులు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయి.
అంటే నేను కావాలని పడేశాననేగా మీరు అనేది? అవును, నేను కావాలని పడేశాను. ఇది కూడా కావాలని పడేస్తున్నాను, ఇది కూడా పడేస్తున్నాను. ఏం చేసుకుంటారో చేసుకోండి.
చూసారా అమ్మా, నేనేమన్నా అంటే నా మీద ఇరుసుకు పడతారు. కొత్త కోళ్ళు కదా, బాగానే ఉంటుంది.
ఏయ్
ఎవరంటే పోతే నాకెందుకు?
నీకేమైనా పిచ్చా? బకెట్టు బట్టలు బావిలో పడేసావంట.
ఏం జరిగిందంటే, కోళ్ళదు అది బియ్యం తింటోంది. దాన్ని తోలమని అత్తయ్య చెప్పారు. ఆ కంగారులో బకెట్ వదిలేశాను. దాన్ని పట్టుకోబోయేసరికి చేయి తగిలి బట్టలు కూడా పడిపోయినాయి. అయినా ఇందులో నా తప్పే ఉంది.
అబ్బే, నీదేమీ తప్పులేదు. పొగరు కాకపోతే కిందన్న పెద్ద బకెట్ కూడా తీసుకెళ్ళి దాంట్లో పడేస్తావా?
ఖచ్చితంగా పడేస్తాను. లేకపోతే అందరూ ఎదురుకుండా అత్తయ్య నన్ను ఎందుకు తిట్టాలి? నాకేం పరువు మర్యాదలు లేవా? అయినా నువ్వు నా మీద ఎగురుతావేంటి? బకెట్ నూతిలో పడిపోతే ఇక్కడ కొంపలే మునిగిపోవట్లేదు. నువ్వు తీయచ్చుగా.
ఆహా, నువ్వు పడేస్తుంటే నేను తీస్తుంటాను, నాకు వేరే పనే లేదు, నేను తీను. నాకు నీళ్ళంటే భయం.
నువ్వు తీయకపోతే ఎవరైనా మగాళ్ళని పిలిచి తీయిస్తా.
అంటే నేను మగాని కాదా? ఎంత పొగరెక్కితే ఆ మాట అంటావే నిన్ను. అమ్మో, వదలవే, వదులు వదులు వదులు. ఇదిగోనే నీ సిగ్గు పిల్లలు పెట్టే.
ఇది ఇది కూడా,
ఇది ఇదే, ఇది నాది.
ఇది
ఎక్కడ ఇది?
ఆగు,
ఇది
ఇదిగో
అయ్యో అయ్యో అయ్యో, ఒరే సుధా, ఒరే మీకు ఇదేం పోయగలరా? ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పగలగొట్టారు, మీకేమైనా పిచ్చి పట్టిందా?
నాకు పిచ్చి పట్టింది, దీనికి దయ్యం పట్టింది. ఈ కొంపను తగలబెట్టి ఈ రాక్షసుని మంటలు వేసేస్తాను.
నిన్ను కూడా వేసేస్తా.
వేసేవే, నన్ను వేసాయి, మమ్మల్ని కూడా వేసేవే, ఓ పని అయిపోతుంది.
ఓరు మీ దుంపలు తెగ. అత్తయ్యా వస్తున్నా. ఆగమ్మ కుమారి, ఆ బైక్ మంచి నీళ్ళు అమ్మా. ఏమ్మా?
ఏమిటండి గొడవ?
అబ్బే గొడవలేం లేదే, నా కొడుకు కోడలు సరసాలు ఆడుకుంటున్నారు. అదే కొంచెం పెద్ద ఎత్తున శబ్దాలు, లాఠీ చార్జీలు, కత్తిపోట్లు, కర్ఫ్యూలు అంతే. మీరేం కంగారు పడకండి.
ఏంటమ్మా మీ కోడలు సర్కస్ లో రింగ్ మాస్టర్లా మిమ్మల్ని ఆడిస్తున్నట్లుందే. అంతా వాళ్ళ అమ్మేనట్టుగా. వాళ్ళ అమ్మ పోరు భరించలేకే వాళ్ళ నాన్న కాశీ వెళ్లి గంగలు దూకెట్ట.
నిజమా?
అవునండి.
ఒరే, మీ యుద్ధాల మధ్య గుండెలు చేత్తో పట్టుకుని నేను బ్రతకలేను.
మీ నాన్నగారు నేను పొరపుచ్చాలంటే ఏంటో తెలియకుండా ఇంతకాలం కాపురం చేశాం. ఇంకొక క్షణం కూడా నేను ఇంట్లో ఉండలేను. నన్ను మా అన్నయ్య ఇంట్లో దింపి.
అదేంటమ్మా అలా అంటారు? కోడల గురించి మీరు ఇల్లు వదిలిపోతారా?
నువ్వెక్కడికి వెళ్తావమ్మా? అవసరమైతే నేను వెళ్తాను. చిచి, చంపేసి దాన్నే బయటికి ఇచ్చేస్తాను.
సుధాకర్, అలా అనకయ్యా. ఇల్లాలంటే సాక్షాత్తు లక్ష్మీదేవయ్యా. ఇల్లాలిపైన చేయి చేసుకుంటే ఆ ఇంటికి శుభం జరగదు.
నీలాగే పెళ్ళం కొంగట్టుకు తిరగమంటావా? చాలు చాలు, ఏమై చెప్పొచ్చావు డిప్ మొఖం వేసుకుని.
సుధాకర్, సుధాకర్, ఇందాక ఇల్లాలు సాక్షాత్తు లక్ష్మీదేవి అని ఎందుకన్నా తెలుసా? అక్కడ మా ఆవిడుంది కనుక. నిజం చెప్పాలంటే ఆడది లక్ష్మీదేవి రూపంలో ఉండే రాక్షసండి. ఎలాగోలాగా మనమే సర్దుకుపోవాలి గాని వాళ్ళు మన మాట వింటారా సస్తారా?
ఏంటయ్యా సర్దుకుపోయేది? నాకు ఈ మోడి వారిని చెట్టుకు ఉన్న డిఫరెన్స్ ఏంటో చెప్పయ్యా. నేను చచ్చినా సర్దుకుపోను. ఇదిగో, నీకంత జాలిగా ఉంటే దాన్ని పీడ వదిలించుకునే మార్గం ఏదైనా చెప్పయ్యా, నీకు దండం పెడతాను. హీట్ ఎక్కిపోయింది. హలో
ఇగో సుధాకర్ భాయ్, నీ సమస్యకు నేను పరిష్కారం చెప్తా భాయ్.
హలో, ఎవరండి మీరు మాట్లాడేది? హలో
నా అడ్రస్ కావాలంటే నీ ముంగట పచ్చ అట్టున్నది కదా, గది మీదికి లేదు చూడు, దాని కింద నా విజిటింగ్ కార్డు ఉన్నది భాయ్, చూసినావా? గా అడ్రస్లకు వచ్చి నన్ను కలుసుకో.
హలో హలో,
ఈ దేశంలో రకరకాల పబ్లిక్ ఉన్నారు బై. కొంతమందికి తిండి లోపం అయితే కొంతమందికి పైసల లోపం. మన కేసు వేరన్నట్టు, మనకి లైఫ్ ఎంజాయ్ చేసేది లోపం. సమజైతుందా? గది సరి చేసుకోవాలంటే పైసలు కావాలి, పైసలు కావాలంటే మర్డర్లు గిట్లా చేయాలి. గందుకోసానికే గీదంతా సురు చేసినా. అయినా గాని మనకు పాలసీ ఉన్నది బై. గదేం పాలసీయో ఎరికనా? మీలాంటి స్మార్ట్ పోరగాళ్ళని సతాయించే చెడ్డోళ్ళని కథం చేయాలి. కథం చేయనీకి జరంత ఫీజు తీసుకోవాలి బై. ఇగో చూడు బిడ్డ, నీ భార్యను చంపితే గాని నీకు జిందగీలా సుఖం ఉండదు. ఏం చెప్తున్నా?
ఏం సార్ నువ్వు చెప్పేది? నా భార్యను చంపుతావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగావంటే పోలీసులు పట్టిస్తాను, జాగ్రత్త.
పోలీసులు ఏం చేస్తారు వాయా? గాళ్ళ ఫీజులు వాళ్ళు తీసుకుంటారు, గంటనే కదా. నా మాటిను, నువ్వు మంచిగుండాలనే నేను చెప్తున్నా. నీ భార్యను మేము చంపినట్టు ఎవరికి తెలియదు. నీ పెళ్ళాం న్యాచురల్ గా చచ్చిపోయినట్టు ప్లాన్ చేస్తా. 25,000 ఫీజు చాలు. నీ భార్య చస్తే గమ్మె పైసలన్నీ నీకే వస్తాయి కదా, నష్టమేమున్నది? ఫోన్ చాయించు. కార్డేం చేసినావు? గా కార్డులో ఉన్న నంబర్కి ఫోన్ చేయి. 10 రోజుల వరకు గాడనే ఉంటా. ఏమంటున్నా? వస్తా. బావలు సయ్యా మరదలు సయ్యా, బావలు సయ్యా మరదలు సయ్యా.
కుమారి, నిలవని కుమారి కనిపించట్లేదే.
ఇంకా ఇక్కడెక్కడుంది అమ్మగారు? ఎప్పుడో పుట్టింటికి పోయి మీ మీద ఉన్నవి లేనివి సాడీలు చెప్తూ ఉంటుంది.
పోయి పోయి నీ నోట్లో నోరు పెట్టాను చూడు. కుమారి, కుమారి, అమ్మా ఇక్కడ కూర్చున్నావేంటమ్మా?
ఎవరంటపోతే నాకెందుకు?
పిచ్చి పిల్ల.
అప్పుడు తిట్టడం ఎందుకు, ఇప్పుడు బాధపడటం ఎందుకు?
నేనేం చేయనత్తయ్యా, సుధాకర్తో గొడవ పెట్టుకోవద్దని చాలాసార్లు అనుకుంటాను, కానీ తను మాత్రం ఎప్పుడు చూసినా రెచ్చగొడుతూనే ఉన్నాడు. అసలు తనకి నా మీద ప్రేమే లేదు. ఆ ఫోటోలో ఉన్న కోతినే ప్రేమిస్తున్నాడు. పక్కలో నేనున్నా దాన్నే ఊహించుకుంటున్నాడు.
నీకు ఆవేశం తప్పితే ఆలోచన లేదు. నాకు నీ మీద ప్రేమ లేదను ఒప్పుకుంటాను, కానీ సుధాకర్కి లేదంటే మాత్రం నేను ఒప్పుకోను. వాడి మనసు నిండా నువ్వే ఉన్నావు.
నిజంగా నేనే ఉన్నానా? ఆ పిల్లని అస్సలు కలుసుకోవడం లేదా?
దాన్ని ఎప్పుడో మర్చిపోయాడు సుధాకర్. నా కంటి పాపమ్మ, వాణ్ణి బాధ పెడితే నువ్వు నా కంటిని పొడిచినట్లే. ఆ అదిగో ఇంట్లో ఫోన్ మోగుతుంది, వాడే చేసుంటాడు. వెళ్ళి కాస్త ప్రేమగా మాట్లాడు, పిచ్చి వెదవా సంతోషపడతాడు. వెళ్ళి.
హలో సుధాకర్, నేనే రమణిని.
రాత్రంతా నీ కోసం చూసి చూసి నా కళ్ళు కాలు కాచాయి తెలుసా? ఇప్పుడు నా బెడ్రూమ్ లో నేను ఒక్కతినే ఉన్నా, త్వరగా వచ్చి. ఏ
తప్పకుండా వస్తావు కదా?
ఏమ్మా అబ్బాయేనా? నేను చెప్పలేదు వాడి మనసు నిండా నువ్వే అని.
గాడిద గుడ్డు సుధాకర్దే కాదు, మీ అందరిది దొంగ ప్రేమే. నాకు మీ మొహాన్ని చూడాలంటే అసహ్యం వేస్తోంది.
అయ్యో
సుధాకర్ సంసారం నాశనం చేసినందుకు 50 రూపాయలా? నీ ముష్టి 50 రూపాయలు ఎవరు కావాలి? ఇస్తే 1000 రూపాయలు, లేకపోతే నువ్వే నా చేత ఫోన్ చేయించావని సుధాకర్తో చెప్పేస్తా.
ఇగో పోరి, ఆ సుధాకర్ కాపురం జడగొట్టి నువ్వు ఆన్ని చేసుకోవాలని నీ కోరికే. ఇంకెట్లా చెప్తావు మళ్ళా? వస్తా.
ఏమిటమ్మా ఇది?
నీకు తెలియదయ్యా, ఈ క్షోభకి నేను భరించలేను. పెద్దదాన్ని, నన్ను ఎన్నన్నా నేను ఊరుకుంటాను, కానీ పాప వాడిని నోటికొచ్చేట్టు అంటూ ఉంటే నేను సహించలేను.
ఊరుకోనమ్మా, సంసారం అన్నాక ఇలాంటి గొడవలు ఉండకుండా పోతాయా? మీరు లేకపోతే పాపం వాళ్ళు తట్టుకోలేరమ్మా.
నేను చాలా రకాల సంసారాలు చూశాను, కానీ ఇలాంటి చిల్లర సంసారం ఎక్కడా చూడలేదు. కొన్నాళ్ల పాటు మా అన్నయ్య ఇంటికి వెళ్ళి కృష్ణ రామ అని ఒక మూల పడుంటాను.
సుధాకర్ వచ్చి మా అమ్మని ఎందుకు వెళ్ళనిచ్చారని అడిగితే మేమేం చెప్పాలి?
నేను ఇంకా చావలేదు, కొన ఊపిరితో మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో పడున్నానని చెప్పండి.
ఇంత దానికంత రాద్ధాంతం చేస్తారేంటమ్మా? ఇల్లు మీది, మందలించే హక్కు మీకుందిగా.
ఈ ఇల్లు నాది కాదు, వాళ్ళు నా పిల్లలు కాదు. పోని ఎవరు వెళ్ళపోతే నాకే మనశ్శాంతి లేనప్పుడు నేను బ్రతికినా చచ్చినా ఒకటే. వస్తా.
అమ్మా, అమ్మా, అమ్మా
అమ్మే అమ్మే. లేదు, ఎక్కడికో వెళ్ళింది.
ఎక్కడికి?
నాకే తెలుసు, సూట్ కేసులో 4 బట్టలు వేసుకుని అలా నడుచుకుంటూ వెళ్ళింది.
నిజం చెప్పు, నువ్వే మా అమ్మని బయటికి వెళ్ళగొట్టుంటావు అవునా?
అవును, నేనే వెళ్ళగొట్టా. చాలా.
చూడు, మన మధ్యన గొడవలుంటే ఉండొచ్చు, అందుకని మా అమ్మని బయటికి వెళ్ళగొడతావా? నువ్వు అసలు మనిషివి కాదే, రాక్షసివి.
రాక్షసిని నేను కాదు, నీ మొదటి ప్రియురాలు. దాంతో ఏ సంబంధం లేదని నాకు అబద్ధాలు చెప్తావా? అసలు నీకు సిగ్గుందా?
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు చేతులు ఎరగొట్టి రూమ్ లో పడేస్తాను.
ఆహా, నేనేం చేతకందాను అనుకుంటున్నావా? నీకోసం తన బెడ్రూమ్ లో ఎదురు చూస్తున్న కోతిని తీసుకొచ్చి మన బెడ్రూమ్ లో తల కిందలుగా వేలాడదీస్తా.
ఏంటే నువ్వు?
నువ్వు నన్ను కొడతావా? నిన్ను నువ్వు నన్ను కొడతావా? నేను ఎన్ని తప్పు చేసినా మా అమ్మాయి నా మీద చేయి చేసుకోలేదు, నువ్వు నా మీద చేయి చేసుకుంటావా?
రాక్షసి, ఊరుకోవా, ఎవరైనా చూస్తే నా పరుగు పోతుంది.
ఉద్యోగ పరువు పోవడానికి నీ పరువు తీయాలి. నువ్వెంత రాక్షసువో అందరికీ తెలియాలి. నువ్వు నన్ను కొడతావా? నువ్వు నన్ను కొడతావా? నీ పరువు తీయాలి.
ఏంటే?
చంపేస్తాను, చంపేస్తాను. నన్ను కొడతావా? నువ్వు మగాడవని ఎన్ని తప్పులైనా చేస్తావా? అదే తప్పులైనా చేస్తా ఊరుకుంటావా? ఉండు, మా అమ్మతో చెప్పి నీ కాలు చేతులు విరగొట్టిస్తాను. నా జీవితం నాశనం అయితే అయింది కానీ నిన్ను మాత్రం శాంతంగా బ్రతకనివ్వను. ఎక్కడికి? ఆ కోట దగ్గరికేనా?
నీ బాబు దగ్గరికి పైకి.
వెళ్ళు, వెళ్ళు.
హలో,
అయ్యో అమ్మాయి, ఇదేంటయ్యా?
మన ఎంట్రీలన్నీ గిట్లనే ఉంటాయి భయ్.
ఎట్లా ఉంటే నాకేంటి కానీ నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నా పెళ్ళాం పీడ శాశ్వతంగా విరగడైపోవాలి.
ఓ, నువ్వే చూస్తావు కదా గిటువంటి స్పాట్లు మస్తుగా పెట్టినా. ఈ రాత్రికే మనం ఒక జాగలకు పోవాలి. రెడీగా ఉండు.